హలో అండి అందరికీ. ఇంకా ఈరోజు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామా? ఇంకా పారిజాతం అయితే ఇంకా దీప కడుపుతో ఉందని కుళ్ళుతో జ్యోత్స్న చెప్పినట్టుగా చేస్తుందన్నమాట. ఎలాగైనా ఇంకా ఆ ఇంట్లో చిచ్చు పెడదాము అని చెప్పేసి జ్యోత్స్న పారిజాతం ఏం చేస్తుంది, కాంచనాకి ఫోన్ చేసి ఈ విధంగా మాట్లాడుతుంది. కాదు కాంచన, ఎంత నేను మీ మీ నాన్నని చేసుకున్నా నేను నీకు పిన్నినే అవుతాను కానీ అమ్మనే అవ్వను కదా. కాబట్టి ఏంటంటే నీ కొడుకు పుట్టే బిడ్డే నీకు మనవడు కానీ మనవరాలు కానీ అవుతుంది. ఆ శౌర్య ఎవరు, ముందు ఎవడికో పుట్టిన పిల్ల, దానికోసం నీ కోడలి కడుపులో బిడ్డని చంపుకుంటావా నువ్వు అని చెప్పేసి అయితే ఆయన కుళ్ళునంతా ఎక్కిచ్చేస్తుంది అనమాట పారిజాతం కాంచనాతో. ఇంకా కాంచన ఏం చేస్తుంది, అవన్నీ వినేస్తుంది అనమాట. వినేసేసేసి ఇంకా దీపాని అక్కడికి వెళ్ళొద్దు అని చెప్తే దీప మటుకు నేను వెళ్ళాల్సిందే అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇంకా నీకు నీకు ఇంకొక ఇంకొక బిడ్డ ఉంది కాబట్టి ఇంక ఈ బిడ్డను కంటే ఎంత కనకపోతే ఎంత అన్న మాట అయితే కాంచన అయితే అనేస్తుంది. ఆ మాటకి దీప అయితే భలే బాధపడుతుంది. దీపానే కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కార్తిక్తో సహా అందరూ బాధపడతారన్నమాట. ఏంటి అమ్మ ఇంత మాట అనేసింది అనేసేసి. కానీ దీప ఎలాంటిది అనేది కాంచనాకైతే తెలుసు కదా. కానీ వాళ్ళ పిన్ని చెప్పిన మాటలు విని దీపానైతే అలా అనుమానిస్తుంది అనమాట. ఇంకా చేసేది ఏమీ లేక దీప అయితే బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇంకా శివనారాయణ, సుమిత్ర, దశరథ వీళ్ళందరూ ఏంటంటే నువ్వు రెస్ట్గా ఉండాలమ్మా, నువ్వేం రావద్దు పనిలోకి అని చెప్పినా కూడా ఇంకా దీప అయితే వినదనమాట. నేను వచ్చేది వచ్చేదే అని చెప్తుంది. ఇంకా కాంచనాకి ఇంకా కోపం ఎక్కువైపోయి ఇంకా నీ డెలివరీ అయ్యేంత వరకు శౌర్యని హాస్టల్లో వేసేద్దాము అనే ఒక నిర్ణయం అయితే తీసేసుకుంటుంది అనమాట. ఏ అనేసి ఆడడంతో కార్తీక్ ఉండేసి, ఎందుకమ్మా అలాంటి నిర్ణయం తీసుకున్నావంటే, మరి నా మాట వినాలి కదరా, నాకు ఒక బిడ్డ నీకు ఒక బిడ్డ పుట్టాలని నాకు ఉండదా, మా అమ్మ మళ్ళా దీప కడుపున పుడుతుంది అని చెప్పి నేను ఎంతో ఆశగా ఉంటే దీప ఇలాంటి పని చేస్తుంది అని అనేటప్పటికి ఇంకా కార్తీక్ అయితే ఆలోచనలో అయితే పడతాడు. ఇంకా అంతలోపలికి ఈ పనికి మాలింది ఎవరు, ఈ పారిజాతం ఏం చేస్తుంది, శౌర్య మనసులో కూడా విషం నింపేస్తుంది అనమాట. శౌర్య నీకు బేబీ, మీ అమ్మకి బేబీ పుడితే నిన్ను బాగా చూసుకోరు, నిన్ను పట్టించుకోరు అని చెప్పి ఆ చిన్న బిడ్డ మనసులో కూడా ద్వేషాన్ని అయితే నింపేస్తుంది పనికి మాలింది.